హాయ్ అండి, good morning, welcome back to our channel one more vlog. So చాలా డేస్ అయిపోయింది కదండి వ్లాగ్ చేసి. ఈరోజు అయితే మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. యాక్చువల్లీ నాకు ప్రజెంట్ ఎన్నో మంత్ రన్ అవుతుంది అండ్ అలాగే నేను ఏం డైట్ తీసుకుంటున్నాను ఫుడ్ అండ్ అలాగే నేను బేబీకి ఏమేమి ప్రోడక్ట్స్ తీసుకున్నాను అవన్నీ కూడా మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. సో తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటిగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో అన్ని బ్లాగ్స్ కానీ స్టిచ్చింగ్ వీడియోస్ కానీ అన్నీ ఉంటాయండి, తప్పకుండా వాచ్ చేయండి. సో ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's start the video. So ముందైతే నేను కొన్ని ప్రొడక్ట్స్ తీసుకున్నాను బేబీ కోసము. సో అవి మీకు చూపిస్తాను. ఇదైతే నేను ఇంకా ఓపెన్ చేయలేదు, రిమైనింగ్ అయితే ఓపెన్ చేస్తాను కానీ బట్ ఇదైతే ఓపెన్ చేయలేదు. సో ఫస్ట్ టైం వీడియోలోనే ఓపెన్ చేస్తున్నా. బేబీకి టవల్స్ కానీ అండ్ అలాగే వాళ్ళకి వేయాల్సిన డ్రెస్సెస్ ఉంటాయి కదా, సో జుబ్బాలు అంటారు కదా, సో అలాంటివి అవైతే కొన్ని ప్రోడక్ట్స్ తీసుకున్నాను అనమాట నేను. సో అవన్నీ మీకు చూపిస్తాను, చూసేయండి. క్వాలిటీ ఎలా ఉందో కూడా చెప్తాను అండ్ ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్కే వచ్చేసాయండి. ఇది వచ్చేసి బేబీ టవల్ అనమాట. టవల్ అంటే మనం బాత్ చేయించేటప్పుడు వేసే టవల్ కాదండి, వాళ్ళకి కప్పడానికి అండ్ మనం హాస్పిటల్స్కి అది వెళ్ళినప్పుడు వాళ్ళకి వేస్తాం కదా, బ్యాక్ సైడ్ వాళ్ళకైతే కొంచెం కప్పుతాం కదా, దానికోసం అయితే ఇది బాగుంటుందని చెప్పి తీసుకున్నా. హెడ్కి అయితే ఇట్లా ఇచ్చారనమాట. అండ్ ఫస్ట్ టైం ఆల్రెడీ నాకు బాబు కాబట్టి ఎవరైనా నెక్స్ట్ టైం గర్ల్ కావాలని కోరుకుంటారు కదా, సో నేను కూడా అలాగే గర్ల్ కోసమని పింక్ కలర్ అయితే ఆర్డర్ పెట్టాను అనమాట. ఇంకా భగవంతుడు బాయ్ ఇచ్చినా గర్ల్ ఇచ్చినా కానీ మనం రిసీవ్ చేసుకుంటాం కాబట్టి సమస్య లేదు, ఎవరైనా కానీ బంగారాలే. కానీ గర్ల్ కావాలని అయితే కొంచెం ఉంటుంది కదా ఆశ, దానికోసం అని చెప్పేసి నేను పింక్ అయితే తీసుకున్నా. ఈ ప్రోడక్ట్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. రీజనబుల్ ప్రైస్కి వచ్చింది, 250 300 ఆ ప్రైజెస్లోనే అన్నీ ఉన్నాయన్నమాట. నేను తీసుకున్న ప్రోడక్ట్స్ అన్నీ చాలా అంటే చాలా బాగున్నాయి అండ్ క్వాలిటీ కూడా చాలా స్మూత్గా ఉందండి. ఈ వింటర్ సీజన్లో అయితే వాళ్ళకి చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. సో అందుకని చెప్పేసి ఇది ఒకటి అయితే తీసుకున్నాను అనమాట. ఎలా ఉందో కామెంట్ చేయండి. అండ్ అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇంకో ప్రోడక్ట్ తీసుకున్నాను. ఇది చూస్తే మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉండొచ్చు, బేబీని క్యారీ చేయడానికి అని చెప్పేసి పిల్లో లాంటిది అనమాట. ఇక్కడ ఆల్రెడీ జిప్ అయితే ఇస్తాడు కదా, సో ఇదిగోండి ఇక్కడ ఒక జిప్ అయితే ఇచ్చేసాడు అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఒక జిప్ ఉంటుంది కదా ఒకటి. ఏంటి అన్నీ పింకే తీసుకున్నారా అనుకుంటున్నారా? సో మ్యాక్సిమం అన్నీ పింకే తీసుకున్నానండి. నాకైతే ఏంటో ఈసారి పింక్ తీసుకోవాలనిపించింది, బేబీ గర్ల్ కూడా కావాలనిపించింది.
సో ఇది వచ్చేసి బేబీని క్యారీ చేయడానికి పిల్లో టైప్ అనమాట. వీటిని ఏమంటారో నాకెంత ఎంత ఐడియా లేదు. సో ఇది కూడా క్వాలిటీ బాగుంది, కాటన్ అని అన్నారు మరి, బట్ ఒకసారి వాష్ చేస్తే కానీ ఇది కాటన్ ఏంటనేది తెలియదు. బట్ మనం ఎక్కువ డేస్ కూడా యూజ్ చేయం కదా, మేబీ 3 మంత్స్ అట్లా యూజ్ చేస్తాము, 4 మంత్స్. దీనిలో ఆల్రెడీ కాటన్ క్లాత్ కూడా వేస్తాం కాబట్టి నో, don't worry. So అందుకనే బాగుంటుందని చెప్పేసి ఇదైతే తీసుకున్నా. ఇది కూడా ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా బాబు అయితే ఆల్రెడీ ట్రై చేసేస్తున్నాడు, వాళ్ళ చెల్లి కానీ తమ్ముడు కానీ పుడితే ఎలా క్యారీ చేయాలి ఏంటనేసి. అండ్ నెక్స్ట్ వచ్చేసి డ్రై షీట్స్ తీసుకున్నానండి. ఇవి చాలామందికి చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి దీనివల్ల. ఏంటంటే డ్రై షీట్స్ తీసుకుంటాం కానీ బట్ కొన్ని లీక్ అయిపోతాయి అండ్ అలాగే కొన్ని సైజు చిన్నగా ఉంటాయి. బట్ నేనైతే ఇవి సైజ్ చూసి తీసుకున్నాను. మేబీ 70 into 140 something ఎంతో ఉంది సైజ్ అయితే. ఆ సైజ్ అయితే తీసుకున్నాను అనమాట. కొంచెం బెడ్ మీదకి అది వేయడానికి కూడా బాగుంటుందని చెప్పి. చాలా అంటే చాలా బాగుందండి. అండ్ చాలా విత్ కూడా వచ్చింది. సైజ్ అయితే చాలా పెద్దది అండ్ చాలా బాగుంది, థిక్గా కూడా ఉంది క్వాలిటీ. సైజ్ చూసారు ఒకసారి ఎంత పెద్దగా ఉందో అసలు చూడండి ఎంత సైజ్ ఉందో. సో ఇది మనము ఉయ్యాల్లో వేసుకోవచ్చు అండ్ అలాగే బెడ్ మీదకి బాగా యూజ్ అవుతుందండి. బెడ్ మీదకి అయితే మ్యాక్సిమం కవర్ అయిపోతుంది. అంటే పిల్లలు ఎటు తిరిగినా కూడా యూరిన్ పాస్ చేసినప్పుడు ప్రాబ్లం లేకుండా ఉంటుందన్నమాట. చాలా పెద్ద సైజ్ వచ్చింది, అందుకని చెప్పేసి నేను ఆ సైజ్ చూసే తీసుకున్నాను. ఇదైతే లింక్ ప్రొవైడ్ చేద్దామన్నా ప్రజెంట్ అయితే నాకు అది లింక్ పెట్టడానికి అవ్వదు. సో చూస్తాను, ట్రై చేస్తాను లింక్ పెట్టడానికి అయితే. సైజ్ అంతా కూడా మీకు అంతకైతే నేను షార్ట్ వీడియోలో ఎప్పుడన్నా చెప్తాను. సో ఇదైతే ప్రోడక్ట్ డ్రై షీట్స్ అనమాట. ఇవి నేను 3 దాకా తీసుకున్నానండి. ఎందుకంటే నాకు బాబు కూడా ఉన్నాడు కదా, యూరిన్ పాస్ చేసినప్పుడు అప్పుడప్పుడు లీక్ అవుతుంది, బాబు కూడా ఒకటి యూజ్ అవుతుందని చెప్పి తీసుకున్నా. ఇలా నేను 3 ప్రొడక్ట్స్ 3 అయితే తీసుకున్నాను అనమాట ఇందులో. నెక్స్ట్ వచ్చేసి నేను ఇంకేం ప్రొడక్ట్స్ తీసుకున్నానో చూపిస్తాను. అంతకంటే ముందు ఇదైతే ప్రోడక్ట్ నేను తీసుకోలేదండి. యాక్చువల్లీ మా విలేజ్లో ఒక బాబు బర్త్డే జరిగితే సో ఫంక్షన్కి అయితే వెళ్ళారు మా అత్తయ్య గారు వాళ్ళు. వెళ్తే 2 సెట్స్ అయితే ఇచ్చారనమాట. ఇంకా మా బాబు ఒకటి తీసుకున్నాడు, వాళ్ళ చెల్లి కానీ తమ్ముడు కానీ పుడితే ఉంటుందని చెప్పేసి ఇంకోటి అయితే దాచిపెట్టేస్తామన్నమాట. అది కూడా పింకే అయ్యింది, గర్ల్ పుడితే పింక్ మ్యాచ్ అవుతుంది కదా. సో ఇంకా దాచిపెట్టేసాం, చెల్లి కోసం అయితే ఉంచు అని అంటే ఉంచాడనమాట మా బాబు అయితే. చెప్పలేము అప్పటి వరకు మా వాడు ఉంచొచ్చో లేదో కూడా తెలియదు, ఈ లోపు కూడా యూస్ చేసేయచ్చు. సో దీనిలో అయితే బాక్స్ అండ్ అలాగే ఎరేజర్, పెన్సిల్స్, 2 pencils and watch. So చాలా ఐటమ్స్ ఇచ్చారనమాట ఇందులో. ఎవరైనా కూడా ఇలాంటివి పర్చేస్ చేయాలంటే పర్చేస్ చేసుకోండి, చాలా బాగుంటాయి. గిఫ్ట్స్ టైప్ ఏమన్నా ఇవ్వడానికి కూడా చాలా బాగుంటాయి అన్నమాట. యాక్చువల్లీ బర్త్డే అనమాట బాబుది. బర్త్డే అయితే దానికి ఇలా రిటర్న్ గిఫ్ట్స్ కింద అయితే వాళ్ళు ప్రొవైడ్ చేశారనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. ఎవరైనా ట్రై చేస్తే నెక్స్ట్ టైం ఇలా గిఫ్ట్స్ కింద ఎవరైనా పర్చేస్ చేస్తే ఇలాంటివి పర్చేస్ చేయండి, చాలా బాగుంటాయి. నెక్స్ట్ వచ్చేసి నేను బేబీకి ఇంకేం తీసుకున్నానో కూడా చూపిస్తా. సో బేబీ కోసం అయితే ఇంకా బాయ్ అయినా గర్ల్ అయినా కూడా న్యూ బోర్న్ బేబీస్కి ఆల్మోస్ట్ జుబ్బాలే వేస్తాం కాబట్టి సో ఇలా చిన్ని జుబ్బాలు అయితే తీసుకున్నాము. సో దానికి మ్యాచింగ్ సెట్ వస్తుంది కదా, సో అట్లా చిన్ని సెట్ అనమాట, అట్లా తీసుకున్నాము. ఇంకా గర్ల్ అయినా బాయ్ అయినా కూడా వేయడానికి ఉంటుందని చెప్పేసి, ఇంకా బాయ్ పుడితే బ్లూ, గర్ల్ పుడితే పింక్ వేయడానికైతే రెడీగా ఉన్నాము. సో ఇట్లా సెట్ అనమాట. ఈ క్వాలిటీ అయితే చాలా బాగుంది, ఇది కూడా చక్కగా స్మూత్ క్వాలిటీ. ఇంకా వీటి మీద ఎలాగో మనం స్వెటర్స్ అవి క్యారీ చేస్తాం కాబట్టి నో ప్రాబ్లం, జస్ట్ ఫార్మాలిటీ కోసం ఒక డ్రెస్ వేయాలి కదా బేబీకి, సో దానికోసం అని చెప్పేసి ఇలా తీసుకున్నాము. ఒక 5 కలర్స్ అయితే వచ్చాయన్నమాట, green, pink, blue, orange, yellow. So అలా 5 కలర్స్ అయితే వచ్చాయి. బాగున్నాయి అన్నమాట ప్రొడక్ట్స్ అయితే. స్మాల్ స్మాల్ సైజెస్, చిన్న చిన్నవి అంటే చూడడానికి మనకి చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, చిన్న చిన్నవి చాలా క్యూట్ క్యూట్గా ఉంటాయి కదా. అండ్ నెక్స్ట్ వచ్చేసి సేమ్ అట్లానే సెట్స్ అన్నమాట ఇవి. సాక్స్ అండ్ అలాగే హ్యాండ్ గ్లౌజులు ఉంటాయి కదా, అవి చిన్ని చిన్ని గ్లౌజులు, బుజ్జి బుజ్జి బేబీకి బుజ్జి బుజ్జి గ్లౌజులు, హ్యాండ్స్ అన్నమాట. అండ్ అలాగే చిన్ని చిన్ని సాక్స్ కూడా, చిన్ని సాక్స్. సో ఇవి ఎట్లా ఉంటాయో మరి చూడాలి, కొంచెం లెగ్స్కి అయితే టైట్ ఉంటాయేమో అనిపిస్తుంది, చూడాలి వేసిన తర్వాత. ఇందులో కూడా కలర్స్ తీసుకున్నాము. అదొక కలర్ ఎల్లో కలర్ అండ్ అలాగే పింక్ కలర్ ఒకటి తీసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి బ్లూ కలర్ అండ్ అలాగే ఆరెంజ్ కలర్, అట్లా ఒక 4 కలర్స్ అయితే తీసుకున్నాము అనమాట. అండ్ అలాగే నెక్స్ట్ వచ్చేసి క్యాప్స్. బేబీకి క్యాప్స్ మెయిన్ ఇంపార్టెంట్ కదా, హెడ్కి కంపల్సరీ ఉండాలి. సో ఫస్ట్ బాయ్ పుట్టినప్పుడు మా చంటోడికి అప్పుడైతే మేము నార్మల్ క్యాప్స్ తీసుకున్నాము. ఒకవేళ బేబీ గర్ల్ అయితే ఇలాంటివి కూడా కుర్చీలు ఉన్నవి బాగుంటాయని చెప్పేసి సో ఇలాంటివి తీసుకున్నాము క్యాప్స్. ఇవి కూడా చాలా అంటే చాలా బాగున్నాయి.
ఇవి కూడా 4 కలర్స్ అనమాట. ఆల్మోస్ట్ అన్నీ అవే కలర్స్లో తీసుకున్నాము మొత్తం మ్యాచింగ్ వేయడానికి. అండ్ అలాగే మ్యాచింగ్ అని ఏం కాదు, ఇంకా ఆల్మోస్ట్ వీటిలో అయితే ఇవే కలర్స్ ఎక్కువ ఉన్నాయన్నమాట. ఇంకా కలర్స్ కూడా బాగున్నాయి కదా, లైట్ కలర్స్ అంటే డార్క్ కలర్స్ వేయడం కంటే లైట్ కలర్స్ బాగుంటాయి కదా న్యూ బోర్న్ బేబీకి అని చెప్పేసి లైట్ కలర్స్ తీసుకున్నాను. ఇంకా పెద్ద కొద్ది ఎలాగో మనం వాళ్ళ మాప్ కావు కాబట్టి కొంచెం డార్క్ ఎక్కువ ప్రిఫర్ చేస్తాం. బట్ ఇప్పుడు చిన్ని బేబీయే కాబట్టి లైట్ కలర్స్ అయితే కొంచెం బాగుంటాయని చెప్పేసి నేను అన్ని లైట్ కలర్స్ తీసుకున్నా. 4 వచ్చాయన్నమాట, చాలా బాగున్నాయి, క్యూట్ క్యూట్గా ఉంటాయి కదా అని చెప్పి తీసుకున్నా. ఇంతకీ గర్లా బాయా ఎవరు అనేది మీరు కామెంట్ చేయండి, గర్ల్ కోరుకుంటున్నారా బాయ్ కోరుకుంటున్నారా అనేసి. అండ్ అలాగే మంచిగా బ్లెస్ చేయండి, పుట్టబోయే వాళ్ళు బాగుండాలి అని చెప్పేసి. ఇంకా ప్రజెంట్ అయితే నేను బేబీస్కి సంబంధించి ఇవే తీసుకున్నా. అండ్ అలాగే మా అత్తయ్య గారు వాళ్ళు కూడా ఇంటి దగ్గర నుంచి కొంతమంది బేబీస్కి, న్యూ బోర్న్ బేబీస్కి అయితే కాటన్ శారీసే యూస్ చేస్తాం కదా మనం ఆల్మోస్ట్ విలేజ్లో వాళ్ళు ఎవరికైనా ఉంటే ఐడియా ఉండొచ్చు మీకు. సో అందుకని చెప్పేసి మా అత్తయ్య అయితే కొన్ని శారీస్ అయితే పంపించారు. ఆ టైంలో మా అత్తయ్య వాళ్ళు కూడా వస్తారనుకోండి, కానీ ఇంకా మా ఇంట్లో వాళ్ళు వెళ్తే పంపించారనమాట కొన్ని శారీస్ ముందుగానే. ఆ టైంలో లగేజ్ ఎక్కువ అవుతుందని చెప్పేసి ముందుగా పంపించమంటే పంపించారు. సో ఇవన్నీ కూడా స్టోర్ చేసి పెట్టుకోవాలి, ప్యాక్ చేసి పెట్టుకోవాలి. ఇంకా న్యూ బోర్న్ బేబీస్కి ఎక్కువ కాటన్ క్లాత్స్ కానీ అలాంటివి ఎక్కువ కావాలి కదా, సో అందుకని చెప్పేసి కొన్ని శారీస్ అయితే ఇలా రెడీగా పెట్టేసుకున్నాం అనమాట. ఇంకా కొన్ని ప్రోడక్ట్స్ అయితే తీసుకోవాలి బేబీ కోసం కానీ, అండ్ అలాగే నా గురించి నేను ఆల్రెడీ డ్రెస్సెస్ అవి తీసుకున్నాను కదా, ఇంకా బేబీస్ కూడా ఆల్మోస్ట్ తీసుకున్నట్టే. ఇంకా ప్రొడక్ట్స్ అన్నీ కూడా ప్యాక్ చేసుకోవాలి హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు. అండ్ అలాగే నేను ఒక చిన్న మిస్టేక్ చేశానంటే బ్లడ్కి సంబంధించి ఎక్కువ నేను తీసుకోలేదన్నమాట ఫుడ్. ఎందుకంటే నాకు బ్లడ్కి సంబంధించిన ఎక్కువ తినలేకపోతుండే ఇప్పుడు. దానిమ్మకాయ అంటారు కదా, పొమగ్రనేట్, అది కూడా ఎక్కువ తీసుకోలేకపోతున్నా, నాకు అసలు అంత ఇంట్రెస్ట్ ఉండదు. ఎగ్ ఒకటి తక్కువ, నేను పెద్దగా తినలేను. ఇంకా పప్పు ఉండలు అంటారు కదా, సో అవి కూడా నేను తినలేకపోయేదాన్ని. సో దానివల్ల ఏంటంటే నాకు బ్లడ్ కొంచెం తక్కువైంది. దాని గురించి నేను ఇంజెక్షన్ అయితే చేయించుకున్నాను అనమాట, ఐరన్ ఇంజెక్షన్. అలా ఎవరు చేయకండి, చక్కగా బ్లడ్కి సంబంధించి ఫుడ్ అయితే తీసుకోండి. అన్నీ తెలుసుకోవడానికి తప్పు చేశాను అనుకోవద్దు, కానీ నాకు అసలు ఎంత ట్రై చేద్దామన్నా నాకు అసలు అవి ఎక్కవన్నమాట. బ్లడ్కి సంబంధించి తిందామన్నా కూడా రిమైనింగ్ నేను ప్రోటీన్ ఫుడ్ ఏదైనా తినగలుగుతాను, కానీ మెయిన్ అవి మాత్రం తినలేను. ఎంత ట్రై చేసినా కూడా నాకు అసలు వెళ్ళట్లేదు అవి. అందుకని చెప్పేసి నేను స్టాప్ చేసి ఐరన్ ట్యాబ్లెట్స్ వాడుతున్నాను, కానీ బట్ అది సరిపోలేదు. అందుకని చెప్పేసి ఇంకా 2 పాయింట్స్ తక్కువ ఉంటే నాకు నేను ఐరన్ ఇంజెక్షన్ అయితే ఎక్కించుకున్నాను. లేదంటే 2 ఐరన్ ట్యాబ్లెట్స్ అయితే వేసుకోమన్నారు డాక్టరు. దానికంటే ఈ ఒక ఇంజెక్షన్తోనే నేను సెలైన్తోనే కంప్లీట్ చేసుకుందామని చెప్పేసి ఇంకా సెలైన్ ఇంజెక్షన్ అయితే ఎక్కించేసుకున్నాను అనమాట.
మీరైతే అలా చేయకుండా చక్కగా బ్లడ్కి సంబంధించి ఎవరికైనా ఫుడ్ వెళ్తుంది అని అంటే మాత్రం తీసుకోవడానికి ట్రై చేయండి. మెయిన్ బెల్లం ఉన్నది ఏమైనా బెల్లం ఉండలు ఏమైనా తీసుకోండి, బ్లడ్ బాగా పడుతుంది అంటారు. అండ్ ఖర్జూర పండ్లు, డేట్స్ అంటారు కదా, అవి కూడా తీసుకోండి. అండ్ అలాగే పొమగ్రనేట్ కంపల్సరీ తీసుకోండి. ఇంకా బీట్రూట్ కర్రీ, క్యారెట్ కర్రీ అలాంటివి ప్రిఫర్ చేయండి. సో ప్రజెంట్ అయితే నా అప్డేట్ ఇదే. అండ్ అలాగే ప్రజెంట్ నేను 8th మంత్లో ఉన్నాను అనమాట. 8th month run అవుతుంది. ఇంకా 13th నాకు 9th month start అయిపోతుంది. సో కొంచెం ఆయాసం కూడా వస్తుంది ఈ మధ్య, అండ్ బ్యాక్ పెయిన్ కూడా వస్తుంది కొంచెం లైట్గా. ఎందుకంటే అండ్ అలాగే ఇంట్లో పని అయితే నేనే ప్రజెంట్ చేసుకోగలుగుతున్నాను అనమాట. దానివల్ల అయితే నాకు ఏ ప్రాబ్లం లేదు, చాలా రిలీఫ్ ఉంటుంది. ఇంకా ట్యాబ్లెట్ వేసుకున్న తర్వాత కొంచెం హుషారుగా అయితే తిరగలుగుతున్నాను. వాక్ చేసినట్టు కూడా ఉంటుందని చెప్పేసి, మనం స్పెషల్గా అంటే వాక్ చేయలేం కదా, ఇంకా నాకు వాక్ చేసినట్టు కూడా ఉంటుందని చెప్పేసి నేనైతే ఇంట్లో పని అయితే నిదానంగా చేసుకుంటున్నాను. దానివల్ల అయితే నాకు మంచి బెనిఫిట్ అయితే ఉంది. నాకు 8th month అప్పుడైతే కాళ్ళు లాగడం, కాళ్ళు వాయడం అలా చేసే ఫస్ట్ టైము. బట్ ఈసారి అయితే కాలు వాయడం అలా ఏం లేదు, బాగుంది. ఇంకేటొచ్చి బ్యాక్ పెయిన్ అనేది నైట్ కంపల్సరీ వస్తుంది. ఎందుకంటే మనం ఫుడ్ అది తీసుకుని ఉంటాం కాబట్టి స్టొమక్ కూడా హెవీ అయి ఉంటుంది కాబట్టి ఆ ప్రెషర్ అంతా బ్యాక్ సైడ్ పడిపోతుంది, బేబీ ప్రెషర్ కూడా పడిపోతుంది కాబట్టి బ్యాక్ పెయిన్ అనేది కంపల్సరీ వస్తుంది అనమాట. సో అందుకే నాకు బ్యాక్ పెయిన్ అయితే ఉంటుంది ఈ మధ్య బాగా, అది నైట్ టైంలో ఎక్కువ ఉంటుంది. ఇంకా అది అందరికీ కామన్ కదండి ప్రెగ్నెన్సీ లేడీస్ అంటే. సో అదంతే. ఈ రిమైనింగ్ అంతా నాకైతే హెల్త్ పరంగా అంతా బాగుంది, ఏ ప్రాబ్లం లేదు. అండ్ మూమెంట్స్ అవి బాగున్నాయి. అండ్ నేను గ్రోత్ స్కానింగ్ కూడా తీయించుకున్నాను. సో అది కూడా మీకు మళ్ళీ నేను మరొక వీడియోలో అయితే పెడతాను కంపల్సరీ. ఆ స్కానింగ్లో కూడా అంతా బాగుందని చెప్పారనమాట. సో ప్రెజెంట్ నా అప్డేట్ అయితే ఇది. అండ్ మన వ్లాగ్ నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ మంచిగా రీచ్ అవ్వాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మన ఛానల్ని ఇలాగే సపోర్ట్ చేస్తారని కూడా కోరుకుంటున్నా. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్.